ఉన్నాం. నిన్నటి రోజున అగ్రికల్చర్ చేశాం, మొన్నటి రోజున ఆల్ వెల్ఫేర్ మన యొక్క రైస్ పంపిణీ చేస్తున్న డీలర్స్తో ఈ ఇదే కార్యక్రమం చేశాం. ఒకరోజు అన్ని మహిళలతో ఒక రోజు, జిల్లాలో ఉన్న అన్ని ఎన్ఆర్జీఎస్ వర్కర్స్తో ఒక రోజు, ఇట్లా దాని ద్వారా కరోనా మన స్ప్రెడ్ కాకుండా చేసుకోవడానికి మెయిన్ ఇంపార్టెంట్. సో ఇదివే మన జిల్లాలో కొంత డిసిప్లిన్గా అడ్మినిస్ట్రేషన్ చెప్పిన దానికి మీరు ఫర్ ఎగ్జాంపుల్ పాలకొండ టెంపుల్ కానీ, ఇక్కడ మనకి బైపాస్ మాస్ నో బోర్డు లేదు, సండే వచ్చేసరికి ఫుల్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా చెప్పి ఎక్కడికి సైమల్టేనియస్ గా రెవెన్యూ డిపార్ట్మెంట్కి పంచాయత్ సెక్రటరీ వాళ్ళు కూడా చెప్పాము, పంచాయత్ డిపార్ట్మెంట్ కూడా అట్లా ఉంటాయి కాబట్టి అక్కడక్కడ ఖచ్చితంగా చేయమని చెప్పాం. మీరు కూడా ఒక పక్క మత చెప్పిన విశ్వాసాలు కాపాడుకుంటూనే ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది అల్టిమేట్ గా మనకు రాబోయే ఒక రెండు నెలలు ఈ వర్కర్స్తో మన కోసం కష్టపడిన హెల్త్ కేర్ వర్కర్స్తో వ్యాక్సిన్ స్టార్ట్ చేస్తున్నాం. అది అయిపోతూనే ఫ్రంట్ లైన్ ఈ సంక్రాంతి పండుగ అట్లాగే ఈ యొక్క పండుగలు దృష్టిలో పెట్టుకుంటూ చిన్న చిన్న టెంపుల్ కానీ పెద్ద టెంపుల్స్ కానీ క్రిస్మస్లో చర్చెస్ కానీ చర్చెస్ కూడా ఇప్పుడు వాళ్ళు కూడా ఒక నెల పెట్టారు. బయట మనకైనా ఒక పర్లేదు, పెద్ద ఎక్కువ కాస్ట్ ఏం కాదు, ఒక ఆరు వందల ఎనిమిది వందలతో ఒక ఫ్లెక్సీ వస్తుంది పెద్దగా నో మా
మరి ఎక్కువగా ఈ సెకండ్ వేవ్ గురించి మరి అతి జాగ్రత్తలు తీసుకోవడానికి మేము సహకరిస్తామని తెలియజేస్తూ మీకు వందనాలు తెలియజేస్తాం.
ఓకే అండి. So I think with this due cooperation ఖచ్చితంగా.
దగ్గర ఒక శానిటైజర్ బాక్స్ రాగానే అదే దాన్నే ముందు దర్శనం చేస్తారు. అలా ఏర్పాటు చేసాం. మాస్కులు అన్ని బోర్డులు అన్నీ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎవరు గట్టిగా చెప్తే కోపం. ఎక్కడైతే రద్దీగా ఉండే ప్రదేశాలు ఆదివారాలు ఎక్కువగా ఒక దేవాలయంకి, సోమవారం శివాలయంకి ఎలా అయితే ఉందో అక్కడ ఒక హోంగార్డ్ని కానీ కానిస్టేబుల్.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఉషాపద్మిని ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి దేవత ప్రసాద సిద్ధిరస్తు.
సార్ ఈవో గారు, ఈవో గారు.
Okay sir, thank you.